అందరికీ నమస్కారం. ప్రతి వారం అక్కడికి వెళ్ళే ముందు ఏమేం పనులు చేసుకోవాలో ముందుగానే ప్రణాళిక రాసి పెట్టుకుంటున్నాను కదండి. లాస్ట్ వీక్ చెప్పాలంటే పెద్దగా చేయాల్సిన పనులు ఏమీ లేవు, కొంచెం నెమ్మదిగానే వెళ్ళాము. అందుకే మేము వెళ్ళేసరికి బాగా వేడిగా ఉంది కదా అని చెప్పి ఇంక ఇంట్లోనే ఉన్నాము. మధ్యాహ్నం మూడు గంటలకు ఆ టైంకి చూస్తే బయట అంతా మబ్బు పట్టి గాలి స్తంభించిపోయినట్టుగా, అసలు కాకు కూడా కదలకుండా బాగా వేడిగా ఉబ్బదీస్తున్నట్టుగా ఉంది వాతావరణం. నిన్న ఎంతసేపు పడింది వర్షం?
నిన్న ఐదింటికి స్టార్ట్ అయింది మేడం, గంట పడ్డది.
గంట పడ్డది. ఫుల్ గాడుపు వచ్చింది.
అంతకు ముందు రోజే వర్షం పడిందంటండి. కొంచెం పెద్ద వర్షమే పడింది, కాకపోతే గంటే పడిందంట. అసలు వర్షం పడింది కదా ఎలా ఉందో చూద్దాం వెనక మనం తవ్విందంత అని చెప్పి వెళ్ళాను. పుల్సింగ్ దేమ్మ వాళ్ళతో మాట్లాడుతుండగానే ఈదురుగాలి స్టార్ట్ అయింది. మామూలుగా శారదా గంగా వాళ్ళని సాయంత్రం ఆరు గంటలకు ఆ టైంకి లోపలికి పంపిస్తాము, కానీ ఆ రోజు గాలి వస్తుంది కదా అని చెప్పి సుమారుగా పావుతక్కువ ఐదు ఐదు గంటల ఆ టైం కల్లా లోపలికి పంపించేసాం. ఇంకా
వర్షంలో తడిచినా పర్లే కానీ చల్లగా హాయిగా ఉంది. బా, ప్రాణం ఎక్కడో లేచి వచ్చినట్టుంది మళ్ళీ. ఏంటో వింత వాతావరణం కదా, పగలంతా వేడిగా, సాయంత్రం అయ్యేసరికి చల్లబడి వర్షం. పులిసింగాలు అడిగా ఇందాక, దగ్గరే మన దగ్గరే పడుతుందంట వర్షం.
చెప్పింది అటు సైడ్ పడలేదంట రాళ్ళు విపరీతం రాళ్ళు పడి చచ్చిపోతారు
కాకపోతే ఇవి పడుతున్నాయంట, వచ్చింది రాళ్ళు పడుతున్నాయంట, జాగ్రత్తగా ఉండాలి. అవును, గట్టి పెద్ద రాయి పడి తల మీద పడి,
ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ రవిగాడికి ఇక్కడ పడి మొత్తం చేతులు ఇట్లా ఉబ్బిపోయినాయి అంట.
అయ్యో లేకపోతే ఉండేలే, మళ్ళీ పడిపోతుంది, వద్దులే. బాబాయ్ గాలి సపోటా చెట్టు పడింది, బ్యాగ్ లో ఉంది, నర్సరీ బ్యాగ్ లో ఉన్నది. మ్యాంగోని ఇక పడుకోబెడదాం.
ఫస్ట్ చాలా చిన్నగా మొదలైందండి. చూస్తే ఏదో కాసేపు ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు అయిపోద్ది అనుకున్నాను. చూస్తుండగానే పెద్దగా అయిపోయింది వర్షం.
ఉరుముతూనే ఉందండి. ఇంత పెద్ద పెద్ద ఉరుములంటే అసలే లక్కీకి ఉరుముల సౌండ్స్, డీజే సౌండ్స్, టపాసులు, పెళ్ళిళ్ళు బ్యాండ్ మేళము ఇలాంటివన్నిటికీ బాగా భయపడతాడు. శబ్దాలంటే భయము. కానీ ఇంతకు ముందుతో పోలిస్తే పర్వాలేదండి, చాలా మటుకు తగ్గింది. ఫస్ట్లో శబ్దాలు వచ్చినప్పుడు చెవులు గట్టిగా మూసేసి గట్టిగా పట్టుకొని కూర్చునే వాళ్ళము. కానీ మెల్లమెల్లగా అలవాటు చేయాలని చెప్పి మేము అలా బయటే కూర్చోబెడుతున్నా పెట్టాను నేను, లోపలికి తీసుకెళ్లకుండా.
లక్కీ దా, భయపడతావు మళ్ళీ నువ్వే వస్తావేంట్రా? దా ఇక్కడ నుంచుంది అందా, ఇక్కడ నుంచుంది అందా, ఇక్కడ నుంచో. నువ్వు పిలవగా వచ్చేస్తావు లక్కీ.
అదే స్నూపీ చూడండి చక్కగా ఎంత ప్రశాంతంగా పడుకున్నాడు వాడు. అసలు ఆ శబ్దాలు వాడికి వినపడను కూడా వినపడవు, చల్లగా ఉంది అంతే చాలనుకుంటున్నాడు వాడు. అప్పుడు దాకా బయట వాతావరణం వేడిగా ఉంది కదా అందుకు. కానీ అంత బయట చల్లగా మారిపోయిందండి. కానీ ఇంట్లో అసలు ఎంత వేడిగా ఉందో, అసలు ఇంట్లో కూర్చోలేనంత వేడిగా ఉంది. పోయిన వారం వెళ్ళినప్పుడు ఘనజీవామృతం తయారు చేసాం కదండి, అది అవంతా మంచిగా ఎండిపోయి తేలిగ్గా అయిపోయింది వడియాల్లాగా. కానీ ఆ వారం మొత్తం అప్పుడప్పుడు పడిన వర్షాలకి బహుశా అది కొంచెం తుంపర్ లాంటిది పడి తడిచినట్టుందండి. లైట్గా పైన ఒక చిన్న బూజు లేయర్ లాగా వచ్చింది. మళ్ళీ ఆ రోజు కూడా వర్షానికి నీ తడుస్తుంది, అందుకే అవన్నీ తీసి తట్టల్లోకి ఎత్తి పక్కన పెట్టాను. పక్షులు సహజంగా ఆరింటికల్లా గూళ్ళలోకి చేరుకుంటాయి కదండి. తర్వాత ఎక్కువగా ఎగరటం అలా ఏం కనిపించదు. ఏదో కొంగలు అప్పుడప్పుడు ఆరున్నర వరకు ఎగురుతూ కనిపిస్తాయి. అలానే మ్యాంగో కూడా సహజంగా ఆరు అయ్యేసరికి వెళ్ళిపోయి పడుకుంటుందండి. ఇంకా అసలు ఇంకా సౌండే చేయదు మళ్ళీ పొద్దున వరకు. మళ్ళీ ఉదయం ఆరున్నర ఏడు గంటలకు లెగుస్తుంది. ఆ రోజు నేను తీసుకెళ్లి పడుకోబెడితే పిలుస్తూనే ఉంది, పడుకోదంట, బయటకు వస్తానని చెప్పి వచ్చి తీసుకెళ్ళమని పిలిచింది.
జరిపావా? బ్లూ క్లాత్ కూడా జరిపావా?
మంచం జరపాలి.
సరే ఎందుకు పిలుస్తుంది ఏంటిలే అని చెప్పి మళ్ళీ బయట తీసుకొచ్చి కూర్చోబెట్టాను. ఏడున్నర అంతవరకు కూర్చుందండి ఆ వర్షం చూడాలంట.
మ్యాంగో మళ్ళీ ఏంట్రా నువ్వు పడుకోమని పడుకోకుండా ఏం చూడాలని? ఏం చేస్తావు? వర్షం చూడలేదు ఇప్పుడు చూసావు కదా, ఒకసారి ఒక వర్షం చూసావు కదా, మరి ఇంకేంటి?
వంశీ చెప్పండి.
అసలు నిజంగా అండి గత వారం అంతా కొంచెం కూడా మనసు ఏం బాగాలేదు, అంతా మనసు అంతా వికలమైపోయింది. మొన్న జరిగిన దాడికి సంబంధించిన న్యూస్ చూస్తూ అక్కడ బాధితులు అక్కడ జరిగింది కళ్ళకు కట్టినట్టుగా చెప్తుంటే అసలు అసలు కళ్ళలోంచి మాకు నాకు తెలియకుండానే నీళ్ళు వచ్చేసినాయండి. ఎంతసేపు ఏడ్చానో చెప్పలేను. వాళ్ళు చెప్తుంటే ఆ ప్లేస్లో వాళ్ళు కాదు అక్కడ నేనే ఉన్నానేమో అనిపించేలాగా ఊహించుకుంటే అసలు ఆ బాధ తట్టుకోలేకపోయాను. ఈ జరిగిందంతా ఎప్పటికీ మర్చిపోలేనన్ని చేదు జ్ఞాపకాలను మిగిల్చింది కదండి. ఎంత బాధ అసలు. ఒక పక్కన ఆ దాడికి గురయ్యి ఇన్ని కుటుంబాలు దేశం అంతా బాధపడుతుంటే చిత్రంగా అండి, మన దేశంలోనే ఉండి మన దేశానికి విరుద్ధంగా అక్కడక్కడ కొంతమంది మాట్లాడుతుంటే చాలా బాధగా ఉందండి. ఇలాంటి దాడులు జరిగినప్పుడు ఈ దాడి చేసే వారిని పెంచి పోషించి ప్రోత్సహించి మన మీదకి ఉసిగొల్పేది ఎవరనేది, ఏ దేశం అనేది మన దేశంలో ఉండే ప్రతి పౌరుడికి స్పష్టంగా తెలుసు. కానీ మన దేశంలో పుట్టి పెరిగి మన దేశపు అన్నం తింటూ మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని, పౌరులను చూస్తే వాళ్ళు అలా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి దేశభక్తి లేనట్టే కదా. దేశం మీద గౌరవం, ప్రేమ, భక్తి, జాతీయ స్ఫూర్తి లేకపోతేనే దేశం వేరు నేను వేరు అనుకునే వాళ్ళు మాత్రమే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారండి. అలా మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ పెరిగారు, తల్లిదండ్రులు ఎలా పెంచారు, వాళ్ళు ఏ పరిస్థితుల వల్ల అలా తప్పుగా ఆలోచించి తప్పుగా మాట్లాడుతున్నారు అనేవి చాలా పరిగణనలో తీసుకోవాల్సిన విషయాలు అవి. దేశ పౌరుల్లో జాతీయ స్ఫూర్తి, దేశభక్తి ఉండాలంటే అది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవ్వాలండి, పాఠశాలల నుంచే స్టార్ట్ అవ్వాలి. ప్రతిరోజు పాఠశాలల్లో పిల్లలు ప్రేయర్ చేసేటప్పుడు అసెంబ్లీలో జనగణమన వందే మాతరం సరిగ్గా పాడుతున్నారా లేదా అనేది గమనించాలి. నేను స్వయంగా చూసానండి చాలా సార్లు పిల్లలు ప్రేయర్ లో జాతీయ గీతం పాడాల్సి వచ్చినప్పుడు అటేటో దిక్కులు చూసుకుంటూ అసలు ఏం సంబంధం లేనట్టుగా తల గోక్కుంటా, కాళ్ళు పైకి లేపుతా, అసహనంగా కదులుతూ ఉండే పిల్లల్ని చూశాను. అది అంటే వాళ్ళకి తెలియదు, అది పాడాలి, దేశభక్తి ఉండాలి అనే విషయం వాళ్ళకి తెలియట్లేదు. టీచర్స్ మాత్రం తప్పనిసరిగా కదులుతూ ఆ లైన్ లో ప్రతి ఒక్కళ్ళు నోరు కదులుతుందా, ప్రతి ఒక్కళ్ళు దేశభక్తి గీతాన్ని ఉచ్చరిస్తున్నారా లేదా, పాడుతున్నారా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలండి. దగ్గరుండి పాడించాలి. అంటే పాట పాడితే భక్తి వచ్చేస్తుందా అంటే కాదు, అంటే రోజు ఒకలాంటి ఒక అలవాటు అనేది అవితే అదే నరనరాల్లోకి జీర్ణించుకుపోతుంది భక్తి భావం అనేది. అలాగే నేను సినిమాకి వెళ్ళి ఎన్నో ఏళ్ళు అయిపోయిందండి. అప్పట్లో సినిమా ముందు ఇది మన జాతీయ గీతం పాడాలని పెడితే చాలా మంది వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారు, ఏంటి జాతీయ గీతం పాడటానికి కూడా అంత నొప్పి అవుతుందా, అంత బాధ అవుతుందా అంటే వాళ్ళు ఎంతమంది వ్యతిరేకించారో అంతమందికి దేశం పట్ల గౌరవం లేనట్లే కదా. చిన్నప్పుడు అంటే బడికి వెళ్తాం కాబట్టి ప్రతిరోజు మనకి జాతీయ గీతం పాడే అవకాశం ఉంటుంది. కానీ పెద్ద అయిపోయాక, రోజువారీ జీవితంలో పడిపోయాక రోజు మనం ఎక్కడండి జాతీయ గీతం పాడతాము? స్వతంత్ర దినోత్సవం రోజు, గణతంత్ర దినోత్సవం రోజు తప్ప పాడం కదా. కనీసం ఈ వంకతో అయినా సరే జాతీయ గీతం పాడే అదృష్టం, అవకాశం కలిగినందుకు సంతోషించి చక్కగా మనస్ఫూర్తిగా భక్తితో పాడాలి కదా. ఎంతసేపు పడుతుందండి, ఒక నిమిషం కూడా పట్టదు పాడటానికి, అది కూడా ఇబ్బందే. అంటే ఇలాంటి ఒక తరంలో మనం ఉన్నాం, ఇలాంటి ఒక జనరేషన్ మనం ఉన్నాం. ఇప్పుడు అందరూ చెడ్డగా ఉన్నారని చెప్పట్లేదండి, అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళ వల్లే మన దేశానికి ప్రమాదం. ఇప్పుడు వంద లీటర్ల స్వచ్ఛమైన పాలని విరగొట్టడానికి నాలుగంటే నాలుగు విషపు చుక్కలు సరిపోతాయి కదండి. అలానే మన దేశం యొక్క ఐకమత్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇలాంటి ఒక్క పది మంది ఉన్నా చాలండి. అందుకే వాళ్ళని చూస్తేనే భయం అనిపిస్తుంది ఎక్కువగా. అలాంటి వారి సంఖ్య పెరగకుండా ఉండాలి అంటే విద్యార్థి దశ నుంచే, చిన్నప్పటి నుంచి, ఇంట్లో నుంచే మొదలవ్వాలండి. చిన్నప్పుడు పిల్లల మనసు అనేది ఒక బ్లాంక్ పేపర్ లాంటిది. ఆ టైంలో మనం వాళ్ళ మనసు మీద ఏం రాస్తామో అది వాళ్ళ జీవితాంతం గుర్తుండిపోతుంది. మనము ఆ సమయంలో వాళ్ళకి చక్కగా దేశ భక్తిని పెంపొందిస్తూ, అంటే అదేదో బలవంతంగా మన భావజాలాన్ని వాళ్ళ మీద రుద్దడం కాకుండా ఎందుకు ప్రేమించాలి దేశాన్ని అనే విషయాన్ని చక్కగా తెలుస్తూ, వాళ్ళు చక్కగా దాన్ని అర్థం చేసుకొని ఆస్వాదిస్తూ దేశభక్తిని పాటించే లాంటి స్ఫూర్తిని పెంపొందించాలి. భ్రష్టత్వానికి దగ్గరగా ఉన్న ఒక తరంలో ఉన్నాం అనమాట. చాలా బాధ కలిగించే విషయం ఇది. నేటి విద్యా విధానంలో ఏంటంటే జస్ట్ మార్కులు, ఎవరైనా పిల్లలు బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా, మంచి స్కూల్లో, పెద్ద ఖరీదైన స్కూల్లో జాయిన్ చేసామా, మంచి మార్కులు వస్తున్నాయా లేదా, పక్కన వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు వస్తున్నాయా లేదా, ఇంతవరకే చూసుకుంటున్నాం అండి. సామాజిక స్పృహ ఉందా లేదా, వాళ్ళలో నైతిక విలువలు ఉన్నాయా లేదా, దేశం పట్ల భక్తి ఉందా లేదా, వాళ్ళు మాట్లాడే భాష ఎలా ఉంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు గమనించే స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి? సరే, స్కూల్స్ విషయం పక్కన పెడితే తల్లిదండ్రులు ఎంతవరకు పట్టించుకుంటున్నారు? ఖరీదైన గ్యాడ్జెట్స్, మొబైల్స్, ల్యాప్టాప్లు, ట్యాబ్లు కొనిచ్చి అసలు మన పిల్లల్ని మనం అద్భుతంగా చూసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ అది అద్భుతంగా దిగజారే స్థితికి తీసుకెళ్తాం అనేది మాత్రం వాస్తవం అండి. అరే మా వాడికి మొన్నే ఒక ఫోన్ పాడు చేస్తే నేను మళ్ళీ కొనిచ్చాను గొప్పగా చెప్పుకుంటారు. ఇదే మన పురోగతి అంటే, ఇది అధోగతి అండి. అంటే ఇప్పుడు ఫోన్ వాడుతున్న పిల్లలందరూ చెడ్డ పిల్లలనా అంటే కాదు. ఇప్పుడున్న విద్యా వ్యవస్థకి ఫోన్ అవసరం, ఫోన్ కూడా తప్పనిసరి అయిపోయింది. ఎందుకంటే చాలా మటుకు నోట్స్ లాంటివన్నీ ఈ వాట్సాప్ లో పీడిఎఫ్ రూపంలో అలా వస్తే వాటిని ప్రింట్అవుట్ తీసుకొని చదువుకోవటము, పరస్పరం ఫ్రెండ్స్ ఒకరికొకళ్ళు నోట్స్ ని షేర్ చేసుకోవటం, ఇలాంటి అవసరాలు ఉంటున్నాయి కాబట్టి ఫోన్ కూడా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే మన పిల్లలు ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది మన సమయానికి ట్రాక్ చేయడానికి కూడా ఈ ఫోన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా చూస్తే ఫోన్ చాలా మంచిదండి. కానీ మన పిల్లలకి మనం ఫోన్ ఇచ్చినప్పుడు దాన్ని వాళ్ళు మంచిగా వాడుతున్నారా చెడ్డగా వాడుతున్నారా అనే చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రుల మీద ఉంది. అలాగే కొంతవరకు ఉపాధ్యాయుల మీద కూడా ఉంది. ఫోను టీచర్ తీసుకున్నారని చెప్పి టీచర్ని చెప్పుతో కొట్టిన ఒక అమ్మాయి ఎక్కడ, అదే ఫోన్ వాడకుండా యూపీఎస్సిలో పదకొండవ ర్యాంకు సంపాదించిన అమ్మాయి ఎక్కడండి? టీచర్ని చెప్పుతో కొడుతుందా? ఎంత ధైర్యం ఉండాలి టీచర్ని చెప్పుతో కొట్టడం ఏంటండి అసలు? నిజంగా చెప్తున్నాను కదండి, ఆ అమ్మాయి కనుక నా కూతురు అయితే మాత్రం నేను అస్సలు అసలు పొర్ర పాటును కూడా క్షమించేదాన్ని కాదండి. అది అసలు భరించలేని, సహించలేని, క్షమించలేని విషయం. తర్వాత ఆ అమ్మాయిని ఏం చేశారో నాకు తెలియదు. నాకు ఆ ఆ వీడియో నాకు మా సచిన్ చూపించారు. యూపీఎస్సీ ర్యాంక్ వచ్చిన అమ్మాయి వీడియో నేను చూశాను. మీరు దయచేసి తప్పుగా అనుకోనంటే నాకు అనిపించింది ఒక్క విషయం చెప్తాను. కానొకప్పుడు బడి పంతులు, టీచర్లు, ఉపాధ్యాయులు పిల్లల్ని తప్పు చేస్తే కఠినంగా శిక్షించేవాళ్ళు. రోళ్ల కర్రలతో, ఈత బెత్తాలతో కొట్టినాడు ప్రతి ఒక్కరు సరిగ్గా పెరిగారండి పిల్లలు. ఒక జనరేషన్ మొత్తం ఎంతో సంస్కారంగా, ఎంతో వినయంగా, గౌరవంగా, దేశభక్తితో, మార్కులు రాకపోయినా పర్లేదు కానీ అందరూ మర్యాదగా, చక్కగా, పద్ధతిగా ఉండేవాళ్ళు. అప్పుడు టీచర్లు దండించారు కాబట్టి అలా ఉన్నారు ఆ తరం. ఇక్కడ అక్కడక్కడ కొంతమంది ఉపాధ్యాయులు చదవనందుకు కొట్టడం కాకుండా ఏదో వాళ్ళ వ్యక్తిగత విషయాలను తీసుకొచ్చి దాన్ని పిల్లల మీద వేసి ఆ కోపాన్ని పిల్లల మీద చూపించి విచక్షణ రహితంగా కొట్టిన కారణానికి టోటల్ విద్యా వ్యవస్థ మొత్తంలోనే ఉపాధ్యాయులు ఎవ్వరు పిల్లల్ని తిట్టకూడదు, దండించకూడదు, పనిష్మెంట్స్ ఇవ్వకూడదు అని పిల్లలకి అసలు ఉపాధ్యాయులు అంటే భయమే లేకుండా అయిపోయింది. దేనికి భయం లేదు, ఏం తప్పు చేసినా సరే ఏం శిక్ష ఉండదు కదా. ఇంట్లో తల్లిదండ్రులు కూడా చేసినప్పుడు గారాబం చేసినా వేరే విషయాల్లో తప్పుగా ప్రవర్తించినప్పుడు చాలా కఠినంగా వ్యవహరించేవారు కాబట్టి ఆ జనరేషన్ బాగున్నారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులు తిట్టట్లేదు. తిట్టకపోవటం ప్రోగ్రెసివ్ పేరెంట్స్ అనుకుంటున్నారు, ప్రోగ్రెసివ్ పేరెంటింగ్ అనుకుంటున్నారు. విదేశాల నుంచి చదువు తెచ్చుకున్న ఒకలాంటి పేరెంటింగ్ అన్నమాట. తల్లిదండ్రులు ఒక మాట తిడితే హెల్ప్ లైన్ కి అదేదో కంప్లైంట్ ఇచ్చేలాంటి దేశాలు వేరండి. వాళ్ళు అట్లా ఉండాలి, వాళ్ళు అలానే ఉండనివ్వండి. కానీ మనది అలా కాదండి. మన దేశంలో ఇలానే ఉండాలి. తప్పు చేస్తే దండించి తీరాల్సిందే. మనకి ఇలానే సెట్ అవుతుంది.
ఇంతకుముందు తరం టీచర్లు పిల్లల్ని అంతా కొట్టినా సరే అండి, ఈత బెత్తాలతో కర్రలతో కొట్టినా సరే, గుంజీలు దించినా, గొడకుచ్చి లేయించినా, పెద్ద అయ్యాక వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఉపాధ్యాయులు కనిపిస్తే కాళ్ళ మీద పడిపోయి ఎంత ప్రేమ చూపిస్తారండి మళ్ళీ వాళ్ళ మీద. అంటే మీరు నన్ను కొట్టారు కాబట్టి నేను ఇవాళ ఇంత మంచి స్థితిలో ఉన్నాను ఒక కృతజ్ఞతా భావంతో ఆ టీచర్ అంటే ఎంత ప్రేమ భక్తి ఉంటుందండి వాళ్ళకి. మన దేశంలో ఒక భాగంలో జరిగిన దాడి గురించి మాత్రమే ఆలోచిస్తున్నాము, అక్కడ జరుగుతున్న యుద్ధం గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ పరోక్షంగా మన మధ్య సమాజంలో జరుగుతున్న నైతిక విలువలను దా దిగజార్చే ఎలాంటి ఈ పరోక్ష యుద్ధం గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. అక్కడ అది ఎంత ప్రమాదకరమో ఇక్కడ ఇది కూడా అంతకన్నా ప్రమాదం అండి. నైతిక విలువలు దెబ్బతీసినప్పుడే దేశం యొక్క సమగ్రత దెబ్బతింటుంది. వీలైనంత వరకు సామాజిక మాధ్యమాలని పిల్లల్ని దూరంగా పెట్టాలి. ఖచ్చితంగా ప్రతిరోజు పిల్లల్ని మానిటర్ చేయాలి. పిల్లలకి అవసరం ఉంటే తప్ప, అత్యవసరం ఉంటే తప్ప సెల్ ఫోన్లు అస్సలు ఇవ్వకూడదండి. కొంచెం ఎక్కువగానే మాట్లాడాను కానీ నిజం అండి, ఇది నాకు మనసులోంచి వచ్చిన బాధ. నిజానికి ఇదంతా కనిపించి మాట్లాడుతూ చెప్పాలనుకున్నానండి, కానీ ఆ రోజు వెళ్ళినప్పుడు అక్కడ అసలు వాతావరణం అనుకూలించలేదు మాట్లాడటానికి. అందుకే ఇలా ఆ వీడియోని ఉపయోగిస్తూ బ్యాక్గ్రౌండ్గా ఇదంతా మాట్లాడాను. ఐదు గంటలకి మొదలైన వర్షం రాత్రి తొమ్మిది గంటల వరకు కంటిన్యూస్గా కురుస్తూనే ఉందండి. ఇంకా బయట చల్లగా ఉంది కదా అని చెప్పి పది పదిన్నర వరకు బయటే కూర్చున్నాము. కరెంట్ కూడా అప్పుడే వచ్చిందండి. పదిన్నర కరెంట్ వచ్చాక అప్పుడు లోపలికి వెళ్ళాము. మళ్ళీ ఉదయం నాలుగు గంటలకు కరెంట్ పోయిందండి. అదిగోండి అట్లా సౌండ్ వచ్చింది అనుకోండి, అంటే ఇప్పుడు నాలుగింటికి పక్షులు అరవు, మరి నాలుగు గంటలకు ఆ టైంలో ఐదు ఐదున్నర ఆ టైం నుంచి స్టార్ట్ చేస్తాయి. అలా ఒక ఎలుక కనుక సడన్ గా కంటిన్యూస్ గా అరవటం స్టార్ట్ చేసినా లేదా పక్షులు అలా అరుస్తున్నా అక్కడ పాము ఉందేమో అని సందేహించాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పేవాళ్ళు మా నాన్న. మేము అంత చిన్నప్పుడు ఉంది ఎక్కువగా అటవీ ప్రాంతాల్లోనే కదండి, ఇక్కడ అదే పక్షి అరుస్తుంది కదా ఏమైనా పాము వచ్చిందా అని అనుకున్నాను.
పాము వచ్చిందంట వాళ్ళకి, ఎందుకు అరుస్తున్నాయి? నాకు కరెంట్ వచ్చింది రోయ్. నాన్న దా దా, చల్లగా ఉందా మా అమ్మరా, ఫ్యాన్ వచ్చింది కదా, రా దా నాన్న.
డోర్లు వేసేసి.
ఉండనీలే, చల్లగా ఉంది తలుపులు తీస్తే. శారదా, గంగా, కాశీ, గుడ్ మార్నింగ్ నాన్న. నీకు కూడా గుడ్ మార్నింగ్.
చూడండి రాత్రి అంత వర్షం పడిందా, పొద్దున్న లేచేసరికి కొంచెం కూడా ఆనవాళ్ళు లేదు. మామూలుగానే పొద్దున్నే సూర్యోదయం కనిపించింది.
నాకు భయం వేస్తుంది లక్కీ నువ్వు అరుస్తుంటే. లక్కీ తీసుకో, కమాన్ లక్కీ.
ఇక్కడ ఇది బాటిల్ కనిపిస్తుంది కదండి, తామర అండి ఇవి. అంతకుముందు ఏదైనా విత్తనాలు ఏదో అవసరం పడి తెప్పిస్తుంటే అక్కడ నాకు తామర గింజలు కూడా కనిపించినాయి. సరే అని చెప్పి అది కూడా ఆర్డర్ చేశాను. ఒక ఇరవై వచ్చినాయి సీడ్స్. దాంట్లో వాటిని ఎలా మొలకెత్తించాలనే దానికి ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి పేపర్లో. తామర గింజలకి పైన చిన్న టిప్ లాగా ఉందండి, దాన్ని ఇంట్లో ఒక దోశల పెనం ఉంది, రాతి దోశ పెనం, దానికి వేసి గీకాను. ఆ పైన టిప్ కొంచెం పోయే అరిగే వరకు నీళ్ళలో వేసి వేశాను. అయితే ఈ గింజలు మనం ఇట్లా గింజలు నీళ్ళలో వేసినప్పుడు పైకి తేలిన గింజలు ఉంటాయి కదండి, అవి తాలుగా ఉన్నట్టు అనమాట. అంటే లోపల హ్యాలోగా ఉంటే అలా పైకి తేలుతాయి. అలాంటి వాటి నుంచి మొలక రాదు, అవి వేస్ట్ అనమాట, తీసి పారేయటమే. మిగిలిన మునిగిన గింజలు మొలక వస్తాయి, కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో మొలకెత్తుతుంది. కరెక్ట్ సిక్స్త్ డేకి మొలకలు రావటం స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు మీరు చూస్తుంది టెన్త్ పదో రోజు అనమాట. ఇంకా ఇంట్లో వాటిని పెద్దగా పెరిగిపోతున్నాయి, ఇంక ఇంట్లో మెయింటైన్ చేయాలంటే కష్టం అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చేసాను. అంటే అసలు ఇక్కడ ఇక్కడ పెడదామనే తీసుకున్నానండి. ఫస్ట్ ఇంట్లో పెంచాను. వాటిని ఒక టబ్లో నిండా నీళ్ళు తీసుకొని టబ్లోకి మార్చేసాము. మార్చి అక్కడ పెట్టామో లేదో కోళ్ళు వచ్చేసినాయి వాటిని తినటానికి. అసలు బతకనివ్వండి బయట ఏ ఒక్క ఆకుకూర కానీ దేన్ని బతకనివ్వు అవి. సరే ఇట్లా కాదని చెప్పి పైన పెట్టేసాము. ఇంకా ఇటు ఉండే నీళ్ళలోనే కాబట్టి అవి వాటికి దొరకకుండా పైన పెట్టాము. ఈ వారం వెళ్ళేసరికి మళ్ళీ ఎలా ఉన్నాయో ఏంటో చూడాలి. మేము లాస్ట్ వీక్ వచ్చి వెళ్ళిపోయాక ఆ వారం అంతా అప్పుడప్పుడు వర్షాలు పడినాయి కదండి, అప్పుడు కలుపు రావటం స్టార్ట్ అయిందండి వెంటనే. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలుపుని పెరగనివ్వకూడదు అనుకొని అనుకున్నాను కదండి. అందుకే ఫస్ట్ కలుపు తీయాలంటే మనకి అసలు మనుషులు తీయడం చేత్తో తీయటం అనేది ఇంపాసిబుల్. ఒక పక్క నుంచి ఒక పర్సెంట్ తీస్తుంటే పక్క నుంచి వెయ్యి రెట్లు పెరుక్కుంటూ వస్తుంది. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ బ్రష్ కట్టర్ ఉండాల్సిందే. అదేమో కొద్దిగా పాడైంది. మనం ఆల్రెడీ పక్కన వ్యవసాయ భూమి వాళ్ళ బ్రష్ కట్టర్ వాడుతున్నాం కదండి, అది కొంచెం రిపేర్ వచ్చింది.
అది మనకు ఆల్రెడీ ఎప్పుడో కొనుక్కున్న వీల్ బ్రష్ కట్టర్ కూడా ఉందండి. ఆ రెండు తీసి సచిన్ వెళ్ళి బాగు చేయించుకురమ్మని చెప్పాను. ఆ రెండు తీసుకుని అక్కడికి వెళ్ళారు. మామూలుగా సైడ్ బ్రష్ కట్టర్ ఉంటుంది చూసారా, అది అప్పటికప్పుడు బాగు చేసి ఇచ్చేసారు. ఇంకా వీల్ బ్రష్ కట్టర్ ఉంది కదండి, అది మాత్రం ఒక రెండు మూడు రోజులు పడుతుంది అని చెప్పారు. సరే అక్కడే వదిలేసి వచ్చేసాము. ఇప్పుడు కలుపు జస్ట్ ఒక సెంటీమీటర్ అంత ఎత్తే వచ్చింది పైకి, ఒక వారంలో పైకి వచ్చేస్తుంది. వెంటనే రాగానే తీసేయటమే అండి. అది అన్నీ రెడీగా పెట్టుకున్నాను నేను. ఇలా తోటలో ఎప్పుడు ఎండిపోయినవి ఆకులు కొమ్మలు ఏదో ఒకటి కలెక్ట్ అవుతూనే ఉంటాయండి, చాలా వస్తాయి ఎండిపోయిన ఆకులు. అయితే ఎప్పటికప్పుడు ఎండిపోయిన ఆకుల్ని పోగేసి పులుసింగ్ వాళ్ళు తగలబెట్టేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను అలా అస్సలు తగలబెట్టొద్దు ఆకుల్ని, పొరపాటును కూడా తగలబెట్టొద్దు అని చెప్తాను. అయితే అయినా సరే వాళ్ళు తగలబెట్టేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉంటారు కదండి, పొరపాటున వాటి దగ్గర పాములు ఏమన్నా చేరతాయని చెప్పి భయంతో వాళ్ళు తగలబెట్టేస్తారు. పాములు భయం ఉంటే బూట్స్ వేసుకోండి అని చెప్తే అవి మాత్రం అసలు ఇష్టపడరండి వేసుకోవటానికి. కానీ మొన్న వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నుంచి ఎండిపోయిన ఆకులు గడ్డి ఇలాంటివి ఎక్కడ అసలు తగలబెట్టొద్దు అని చెప్పి వాళ్ళిద్దరితో ప్రామిస్ చేయించుకున్నానండి నేను. అవి మల్చింగ్కి అవసరం పడతాయి, మనం మంచిగా నేలంతా మల్చింగ్ చేయాలి ఇలా దొరికినప్పుడల్లా. ఇంకా అంతే అండి. ఆ వారం వెళ్ళినప్పుడు పెద్దగా ఏమీ పనులు జరగలేదు. ఒకవేళ చేద్దామన్నా కూడా వర్షం వస్తుంది, గీదురుగాలు వస్తున్నాయి కదా. వెనక ఆల్మోస్ట్ బెడ్స్ చేయటం అనేది అయిపోయింది, కొంచెం అటు ఇటు చేస్తే అయిపోతుంది. ఆ రోజు సెకండ్ డే సాయంత్రం కూడా బాగా గాలి వచ్చింది సడన్ గా సాయంత్రం అయ్యేసరికి నాలుగు గంటలకి. ఆ పడిపోయిన వేప చెట్టు ఆకులన్నీ బాగా ఎండిపోయి పొడి పొడిగా అవ్వకముందే వీలైనన్ని తుంచి ఒక బ్యాగ్లో పెట్టి ఉంచమని చెప్పానండి. ఆ తర్వాత మల్చింగ్ కానీ దేనికైనా వాడుకోవటం కోసం అని చెప్పి తీసి పెట్టమని చెప్పాను.
అక్షయ్ ఊరినే పిలిచేలేరా? బాయ్. ఓ మ్యాంగో కొట్టుకుపోతున్నాం రా, నేనే కొట్టుకుపోతున్నా మ్యాంగో, నువ్వు కొట్టుకుపోవట్లేదు ఏంట్రా? గట్టి పట్టుకున్నావా? బుజ్జి బుజ్జి మ్యాంగో, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ.
నెక్స్ట్ వీక్ కల్లా మొక్కలు పెట్టడం స్టార్ట్ చేయాలనేది నా ప్రణాళిక అండి. దానికోసం కావాల్సిన మొక్కలన్నింటినీ ఇప్పుడు సేకరించే పనిలో ఉన్నాను. కానీ నెక్స్ట్ వీక్ వచ్చినాక మేము ఫస్ట్ ఆ మొక్కలు పెట్టడం కోసం చెప్పి మళ్ళీ ముగ్గు వేయాలి. ఆ ముగ్గు వేసేటప్పుడు ఎదురుగాలి రాకూడదు. మళ్ళీ ఒకవేళ సరే ముగ్గు వేసినా సరే మళ్ళీ వర్షం పడింది అనుకోండి ఆ ముగ్గు అంతా పోతుంది. సో ఆ వచ్చే వీక్ ప్రకృతి అనుకూలిస్తే చక్కగా అనుకున్న టైంకి అనుకున్నట్టుగా పని పూర్తవుతుంది. ఈ లోపు నేను ఈ మొక్కలన్నింటినీ సేకరిస్తున్నాను. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.